ఆలయాల్లో గంటలు ఎన్నిసార్లు కొట్టాలి? పురాణం ప్రకారం ఆలయాల్లో ఉండే గంటను 7 సార్లు కొడితే మన శరీరంలో ఉన్న 7 చక్రాలు ఉత్తేజం అవుతాయట. అంతేకాదు, మెదడు కుడి ఎడమ భాగాలు రెండు కొంతసేపు ఏకమవుతాయట. దీంతో మన మనస్సు ప్రశాంతత కలిగి ఏకాగ్రత పెరుగుతుందట. గంటను మోగించటం వల్ల ఆ ప్రాంతంలోని గాలిలో ఉండే క్రిములు నాశనం అవుతాయి. దేవాలయం వద్ద ధ్వజస్తంభం ఎందుకంటే ధ్వజస్తంభం దేవాలయాన్ని పిడుగుల నుండి రక్షిస్తుంది. ధ్వజస్తంభాన్ని దేవాలయం ఎన్నెముకగా అభివర్ణిస్తారు. దేవాలయం మధ్య భాగంలో స్తంభం అడుగు భాగం ఉంటుంది. దీని ఎత్తు ఆగమ శాస్త్ర ప్రకారం ఉంటుంది. దాని తలపై ధ్వజస్తంభ వాహక దేవత ప్రతిష్టపడి ఉంటుంది. ధ్వజస్తంభం పైన కుండలిని శక్తి ముద్రించిన ప్రకారం ఉంటుంది. ప్రాణాయామం ద్వారా భక్తిని కుండలిని శక్తిని జాగ్రత్తపరిచి సహస్రానికి తీసుకొని పోవటం అనే అర్థాన్ని ఇస్తుంది.